magha puranam 3వ అధ్యాయం. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లు చెప్పతొడంగెను. భూపాల, నేను తెలుపబోవు విషయము చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాచల పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగెను. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించినది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపడినవి. అందువల్ల యజ్ఞయాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయిరి. వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సహితం ఆ కరువునకు ఆహాకారములు చేసి ఆశ్రమాలను వదిలి వలసపోవుచుంటిరి. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతములోనే నివసించుచుండెను. రేవానదీ తీరమందున్న ఫలవృక్షములు, పంటభూములు నీరు లేక బీడుపడిపోయినవి. త్రాగడానికి నీరు కూడా లభించుటలేదు. మహాతపస్వియగు భృగు మహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమునందు ఉండడం వల్ల అచట నుండి కదలడానికి ఇష్టము లేకపోయినప్పటికీ విధిలేక హిమాలయ ప్రాంతములకు వలసపోయాడు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య అచటనున్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉన్నది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండచర్యలందు ఇంద్రనీలములు ఉండుట వల్ల ధగధగా మెరుస్తున్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుని భక్తిభావంతో ప్రార్థించిరి. అంతియేకాక ఆ పర్వతము వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచుందురని వశిష్ఠుల వారు దిలీపునకు వివరించిరి. అంతట దిలీపులు వశిష్ఠునితో ఇట్లు పలికెను: ఓ మహానుభావా, ఆ పర్వతము గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలుగజేసినవి. ఇంకనూ విశేషములున్నా తెలుపగోరెదను అని ప్రార్థించెను. మరల వశిష్ఠుల వారు ఇట్లు చెప్పిరి: రాజా, నీ అభీష్టం ప్రకారమే వివరింతును, సావధానుడవై ఆలకింపుము. ఆ పర్వతరాజము కడు వింతైనది. దానిపైనున్న వింత చెట్లు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతో ఉన్న ఆ పర్వతం 30 యోజనముల పొడవు కలిగి 10 యోజనములు ఎత్తుకలది అయి అలరారుచుండెను. అటువంటి పర్వతం వద్దకు భృగుమహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమైన దృశ్యములను చూచి సంతోషించాడు. తాను తపస్సు చేసుకొనుటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించి ఆశ్రమాన్ని కట్టుకొని తపస్సు చేసుకొనుచుండెను. అట్లు కొంతకాలం గడిచిపోయెను. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యాసమేతుడై ఆ పర్వతం మీదికి వచ్చి తపమాచరించుకున్న భృగుమహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. భృగుమహర్షి, నా కష్టమును ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యం వల్ల నాకు స్వర్గం ప్రాప్తించినను పులియోగము నాకు కలిగినది. ఏ కారణంచే నాకు అటులు కలిగినో బోధపడుకున్నది.
ఆమె నా భార్య, అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వల్ల ఎందుకు పనికిరాని వాడనైతిని. కాన నా ఈ రూపమునకు కారణమేమియో వివరించి నాకు మనోబాధను తొలగింపజేయుడు అని పరిపరి విధములుగా ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుని దీనాలాపమును ఆలకించి అతని వృత్తాంతము వినగానే ముని హృదయము కలచివేసినట్లయినది. ఆ గంధర్వుని కెటులైనను తన శక్తి కొలది సాయం చేయవలెనని నిశ్చయించుకుని ఇట్లనెను: ఓయి గంధర్వకుమారా, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలననే నీకీ కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అను ఈ మూడును మనుజుని కృంగదీయును. ఈ మూడింటిని నివృత్తి చేసుకోవలెను అన్న మాఘమాస స్నానమే పరమౌషధం. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గం. కావున నీవు నీ భార్యతో కూడా పర్వతము నుండి ప్రవహించుచున్న నదిలో స్నానము చేయుము. అదియునుగాక ఇది మాఘమాసము కదా, వెళ్ళబోయిన తీర్థమెదురైనట్లు అన్నీయును సమకూరుచున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ ఈడేరును, భయపడకు అని మాఘమాస స్నాన ఫలము గురించి వివరించెను. ఆ గంధర్వుడు భృగుమహర్షి ఉపదేశమును శ్రద్ధగా వినెను. తన భార్య కూడా మునీశ్వరుని వచనములు ఆలకించి సంతోషించెను. మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యా సమేతుడై ఆ దాపుననే ప్రవహించుచున్న నదిలో స్నానము చేసెను. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గంధర్వ దంపతులు అమితానందమునొందిరి. అంతవారిద్దరూ భృగుమహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారము చేసిరి. భృగువు వారలను దీవించి పంపివైచెను. ఈ విధంగా గంధర్వయోకుని చరిత్రను వశిష్ఠుల వారు దిలీపుని కెరిగించి, వింటివారాజా, గంధర్వకుమారుని వృత్తాంతం, మాఘమాసంలో పుణ్యనదులయందు స్నానమాచరించిన ఎడల ఎట్టి ఫలము కలుగును అని ఊహించుకునుమని చెప్పెను. magha puranam 3వ అధ్యాయం సమాప్తం.